తెలీదు.
కొంచెం మంచి
అది పొడిచిద్దని ఎప్పుడు తెలిసిద్ది అంటే ఎవరైనా చెబితే తెలిసిద్ది, చూసిన వాళ్ళు, లేకపోతే ఒక పోటు పొడిచినప్పుడు తెలిసిద్ది.
ఏడొచ్చి పోయినా పోయింది.
కానీ కానీ తెలిసిద్దా? తెలియదు.
మూత పెట్టు.
పొడిచిన తర్వాత తెలిసిద్ది. ఎంత దాన్ని దెబ్బ ఎట్లుంటుందో, ఒకవేళ పొడిచిద్దని తెలుసు అనుకో, అవునా కదా? చెప్పండి, అంతేనా? అయితే స్వభావం తెలిస్తేనేమో పక్కకి వెళ్తాం, ఎందుకు? అది పొట్టారు కాబట్టి. తెలియలేదు అనుకో, అది పొడిచిద్దని తెలియలేదు అనుకోండి, ఎప్పుడు తెలిసి మన వాళ్ళు ఉన్నారా లేరా?
ఎందుకు పండగ ఏం నలుపు వచ్చింది? బెల్లం రంగు అంటావా?
ఉన్నారు.
బెల్లమేలే.
కనుక పొడుస్తుంది కదా.
చల్లగా ఉంటుంది ఉండ కలిపితే ఏనా ఉంటుందమ్మా?
సరే, ఏదేమైనప్పటికీ కూడా మరణం అంటే మాత్రం మనిషికి ఏంటంట, ఎందుకంటే మరణము క్రూరమైంది.
పుల్లగా చల్లగా నేనేం ఉంటుంది తెల్లగా ఎందుకుంటుంది? పిండి
అమ్మాయి తెల్లగా ఎందుకు ఉంటుందమ్మా?
ఏంటమ్మా?
అందులో బెల్లం ఉంటే
మరణము క్రూరమైంది. అయ్యో
నువ్వు కూడా పెడతావే.
అమ్మా చెప్పండి, మరణం క్రూరమైందా దేవుడు క్రూరమైన వాడా?
అందులో ఏం పోసారు ఇప్పుడు?
పసుపక్క పాలు
నీళ్ళు పాలు నీళ్లు మరిగినాక సగ్గుబియ్యం వేసింది వదిన.
ఆయన ఎంత దేవుడు? ఆయన ఎంత దేవుడు?
అయ్యో పోసిందా?
అర్థమవుతుందా?
ఇంకా అది అట్ట ఉడుకుతేటప్పటికి వచ్చింది.
ఆయన ఎంత దేవుడు? ఒకసారి ఊహించుకోండి, ఒకసారి ఊహించుకోండి.
ఒకసారి నీకు వేసి ఇచ్చాను కాక బాగలేదా? ఒకసారి వేసిలా పాలు అసలు వేసి ఇచ్చినా
నేను ఐదు అడుగులు ఉన్నాను అనుకో, సపోజ్ అది కొంచెం ఉండాలి, పైకి పెద్దగా కానీ నేనే ఆకాశం చెప్తున్నాను అనుకోండి.
గుర్తులేదా నీకు?
ఇప్పుడు ఎంత ఎంతమ్మా?
ఇచ్చిన పిన్నవాళ్ళు ఉన్నారు, మీ ఎకరాలు ఉంది, మీ ఎక్కడ ఉన్నాడు? వేసి ఇస్తున్నా. పెట్టు, నువ్వు కూడా పెట్టు.
ఎవరి తరపు వారివి నువ్వు?
వేస్తా వేస్తాను.
యెహోవా. మరి ఎవరి తరపు? ఆ శత్రువు తరపు మా తరపు అంటే నేను దేవుని పక్షంగా వచ్చిన యెహోవా సైన్యపు దూతను అంటాడు.
ఉత్తమ్మ ఏం కాదు. కుర్చీలో కూర్చో. వద్దు. ఏంది వత్తివి?
కత్తి తీసుకుని ఎలా యెహోషువకు తోడు వస్తాడు అనమాట.
మరి
యెహోవా సైన్యపు దూత.
అంతేనమ్మా.
ఒక దూత ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని ఏం చేసిందంట?
చూడు దిగాలి లోపలికి కుండ పట్టుకోండి.
తెగ నరుక్కుంటాయి.
అమ్మాయి
దూతకే అంత స్వభావం ఉంటే దేవుడి స్వభావం ఎలాగుంటుంది చెప్పండి?
వత్తు వత్తు నువ్వు వత్తులే. ఏది మరి వెనక్కి పెట్టావు?
ఇప్పుడు చెప్పండి, మరణం క్రూరమైందా దేవుడు క్రూరమైన వాడా?
ఎత్తి ఒకటి పది అది.
మరణం క్రూరమైందా దేవుడు క్రూరమైన వాడా?
వచ్చినారే నేను తిరగట్లేదు మరి.
కోపం వస్తే ఆయన స్వభావాన్ని మనం పట్టుకోలేం. జలప్రళయంతో ముంచాడు, అగ్నితో కాల్చాడు, కంచెలు కలలేదా అంటే చూడరా, ఇప్పుడు మరణం క్రూరమైంది, దేవుడు కూడా క్రూరంగా వస్తే మరణం
కార్తీక్ నీళ్ళు ఎందుకు ఎందుకు ఏమి
అక్క చూడక్క ఎట్లా పడుతున్నాయో
ఏమైంది
ఇంకా
అమ్మా? మరణం క్రూరమైంది.
అది లెక్క.
ఇవాళ దేవుడు కూడా అలాగే ఉన్నది ఉన్నట్టుగా వస్తే ఆయన కూడా
ఒకవేళ రోళ్ళు ఉన్నట్టు
అవును.
ఏమి జరగలేదు.
కరకపోతా గడను.
దాని వదిలింది
అంటే మమ్మీ నాకు
ఏంది నాకు అనే ముచ్చట చేస్తుంది.
వచ్చిందా అంటే ఆహా ఇంకా రాలేదు వచ్చింది అంటుంది, ఇంకా చదవాలి.
అంటే ఇది నీళ్ళల్లో నీళ్ళు పోయి దీని మీద నానదు.
అది అమ్మా బాగానే పడి అమ్మా.
వదినా తడిది పెడితే అని పగులుతుందమ్మా తడిది.
ఏం కాదు, పగ నీళ్ళ నానిద్ది.
ఏం కాదులే బాగానే కాదు, ఇంకా పొడుగు పొడుగ్గా.
చాలు చాలు.
బాగా చెప్తాడు, బాగా చెప్తాడు.
పొంగొచ్చిందమ్మా. ఇంక తిప్పమ్మా.
నీళ్ళు పోతాయి కదా.
ఎందుకమ్మా పాలు పోయి?
పాలు పోస్తావుగా, బెల్లం వెయ్యాలి, నీరు వచ్చిద్దిలే ఆంటీ.
సరే
మరీ
తిప్పమ్మా తిప్పు.
తిప్పండి తిప్పండి తిప్పు. అడుగుడుతుందా?
అడుగు అంటది, మంట తగ్గుతుంది కదా.
వదిలే నీళ్ళు చేతులు.
చేయకూడదు.
అవి విరిగిపోవా అత్తమ్మా?
ఎరగ
నువ్వు చూస్తున్నావు కాక నీ కోసం అంత తెప్పలు పడింది మళ్ళీ రకం.
అందుకే thank you కూడా చెప్పిన అత్తమ్మ. నా
ఉడికి బెల్లం అక్క, ఉప్పు ఎత్తరు కదా అక్క, బెల్లం
ఏంటో మరి చూస్తా ఉండు. అక్క చూడు మొత్తం పట్టిద్దా? పట్టిద్దిలే.
మొత్తం పట్టదులే. కొద్దిగా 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 చాలే, మరీ తీపని బాగా కదా. ఏయ్
బెల్లం సరిపోతుందా?
చాలిపోద్దమ్మా,
చాలకపోతే ఇద్ది మరి కరుగుద్ది.
ఏం కాదు వేసుకో. బెల్లం పాలు చూస్తాను నీకు, మిమ్మల్ని పాలు పోయి పాలు
ఇప్పుడే విరిగిపోయింది.
సగం.
నాకు అదే
పోయి
బెల్లం ఫ్రిడ్జ్లో
పచ్చిమిరపకాయ కూడా
మంచిగా
పాలు ఆడికాడ పోపించుకుంటున్నాము.
కొంచెం పోయి అమ్మా, కొంచెం పోయి పోయి మరి ఇంకా మేకలంత వద్దులే, పూసే చెయ్యి పెట్టమ్మా అర్థం.
మొత్తం పోతాం. మేగడ ఉందా? కాసింది కదా
సాయంత్రం పాలెంకులు పోయించుకోవచ్చులేమో.
పోసుకున్నావుగా.
చీర ఉప్పు పడింది చివరి దాకా పెట్టుకున్నారు.
మరి దించమ్మా, మా కరిగిద్ది బెల్లం దించు, ఇంకా దించు. వద్దు, గట్టిగా ఉంది. అదిగో అదిగో ఉడికింది కదా. నోటేసుకో మొక్కరా వాళ్ళ కలుపుకుంటా కదా.
వేడి మీద ఇంకా మగ్గిద్ది లేదు.
తీసేద్దాం.
అన్ని పోసిన.